అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి జూలై 29, 30, 31 తేదీలలో గ్రహాలు మీ జీవితంలో ఎలాంటి మార్పులను తీసుకురాబోతున్నాయో ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మన జీవితం ఒక అద్భుతమైన ఆట. ఈ ఆటలో మనం విజయం సాధించాలంటే మన జట్టులో ఉన్న ఆటగాళ్ల బలాలు, బలహీనతలు మనకు పూర్తిగా తెలిసి ఉండాలి. జ్యోతిష్యం ప్రకారం మీ జాతకమనే జట్టులో గ్రహాలు మీ ఆటగాళ్లు. వీరిలో కొందరు మీకు ఎల్లప్పుడూ అండగా నిలిచే స్టార్ ప్లేయర్స్ ఉంటారు. వారిని యోగకారక గ్రహాలు అంటాం. మరికొందరు మీ ఓపికను, మీ సహనాన్ని పరీక్షించే బలహీనమైన ఆటగాళ్లు ఉంటారు. వారిని అవయోగకారక గ్రహాలు అంటాం. తెలివైన కెప్టెన్ ఏం చేస్తాడు? స్టార్ ప్లేయర్ను ఎలా వాడుకోవాలో, బలహీనమైన ఆటగాడి వల్ల జట్టుకు నష్టం కలగకుండా ఎలా చూసుకోవాలో ప్రణాళిక వేసుకుంటాడు. ఈ రోజు మీ కుంభరాశి లేదా కుంభలగ్నం అనే జట్టుకు ఎవరు స్టార్ ప్లేయర్, ఎవరు మిమ్మల్ని పరీక్షిస్తారో తెలుసుకుని మీ జీవితమనే ఆటలో మీరే కెప్టెన్గా ఎలా విజయం సాధించాలో ఒక స్ఫూర్తిదాయకమైన సంభాషణగా తెలుసుకుందాం. ఇది కేవలం జాతకం కాదు, మిమ్మల్ని మీరు అర్థం చేసుకునే ఒక ప్రయాణం. మీ జాతకంలో మీకు అతిపెద్ద స్నేహితుడు, మీ పాలిట కల్పవృక్షం, మీ జీవితానికి రాజయోగాన్ని ఇచ్చే గ్రహం ఏదైనా ఉందంటే అది శుక్ర భగవానుడే. అసలు శుక్రుడు మీకు ఎందుకంత మంచి చేస్తాడు? ఒకసారి ఆలోచించండి. మీ జాతకంలో శుక్రుడు రెండు అత్యంత ముఖ్యమైన, శక్తివంతమైన ఇళ్లకు అధిపతి. ఒకటి, మీ జాతకంలో నాలుగవ ఇల్లు. దీన్ని కేంద్రస్థానమంటారు. ఇది సుఖానికి, సంతోషానికి, తల్లికి, ఇంటికి, భూములకు, వాహనాలకు, ప్రాథమిక విద్యకు, మనశ్శాంతికి మూలస్తంభం లాంటిది. జీవితంలో మనకు కావలసిన ప్రాథమిక సంతోషాలన్నీ ఈ ఇంట్లోనే ఉంటాయి. రెండవది తొమ్మిదవ ఇల్లు. దీన్ని కోణస్థానం లేదా భాగ్యస్థానం అంటారు. ఇది అదృష్టానికి, భాగ్యానికి, తండ్రికి, గురువులకు, ఉన్నత చదువులకు, దూర ప్రయాణాలకు, దైవబలానికి, పూర్వపుణ్యానికి కేంద్రం. మన కష్టానికి మించిన ఫలితం రావాలంటే ఈ ఇంటి బలం కావాలి. ఇప్పుడు చూడండి, ఒకే గ్రహం మీ జీవితంలో సుఖానికి, భాగ్యానికి అధిపతి అయ్యాడు అంటే మీ సంతోషానికి, మీ అదృష్టానికి తాళంచెవి శుక్రుడి చేతిలో ఉంది. అందుకే జ్యోతిష పండితులు శుక్రుడిని కుంభలగ్నానికి రాజయోగకారకుడు అని పిలుస్తారు. శుక్రుడు మీ జాతకంలో బలంగా ఉంటే మీ జీవితం ఒక అందమైన పూలతోటలా ఉంటుంది. మీరు గమనిస్తే కుంభరాశివారిలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, ఒక కళాత్మక దృక్పథముంటాయి. దానికి కారణం ఈ శుక్రుడే. శుక్రుడు బలంగా ఉంటే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అనడంలో సందేహం లేదు. మీరు పెద్దగా కష్టపడకపోయినా సరైన సమయంలో సరైన అవకాశం మీ తలుపు తడుతుంది. దీన్నే మనం అదృష్టమంటాం. శుక్రుడి ప్రభావం వల్ల మీరు చాలా ఆకర్షణీయంగా, అందంగా ఉంటారు. మీ మాటల్లో, నడకలో, ప్రవర్తనలో ఒక తెలియని హుందాతనం, నాజుకుతనం ఉట్టిపడతాయి. మీకు కళల పట్ల, సంగీతం పట్ల, సాహిత్యం పట్ల అమితమైన ఆసక్తి ఉంటుంది. మీరు బట్టలు వేసుకునే విధానం నుండి మీ ఇంటిని అలంకరించుకునే విధానం వరకు ప్రతి దాంట్లో మీ కళాత్మకత కనిపిస్తుంది. మీరు కేవలం బతకరు, జీవితాన్ని ఆస్వాదిస్తారు.
నాలుగవ ఇంటి అధిపతి కాబట్టి శుక్రుడు మీకు అన్ని రకాల భౌతిక సుఖాలను అందిస్తాడు. అందమైన ఇల్లు, విలాసవంతమైన వాహనాలు, సౌకర్యవంతమైన జీవితం మీకు సులభంగా లభిస్తాయి. తల్లితో మీ అనుబంధం చాలా మధురంగా ఉంటుంది. మీ ఇంట్లో ఎప్పుడూ పండగ వాతావరణం నెలకొని ఉంటుంది. మీకు మనశ్శాంతి, తృప్తి అనేవి వెన్నతో పెట్టిన విద్యలా అబ్బుతాయి. వృత్తి మరియు ఉద్యోగం విషయానికి వస్తే శుక్రుడు కళలకు, సృజనాత్మకతకు, విలాసానికి కారకుడు. కాబట్టి cinema, fashion designing, interior decoration, event management, perfumes, cosmetics, ఆభరణాల వ్యాపారం, హోటల్ పరిశ్రమ వంటి రంగాలలో మీరు అద్భుతంగా రాణిస్తారు. మీ సృజనాత్మక ఆలోచనలే మీకు పెట్టుబడిగా మారి మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేర్చుతాయి. ఇక అదృష్టం విషయానికి వస్తే తొమ్మిదవ ఇంటి అధిపతిగా శుక్రుడు మీకు అడుగడుగునా అదృష్టాన్ని అందిస్తాడు. మీరు ఒక పని మొదలు పెడితే దానికి కావలసిన సహాయం ఎక్కడి నుండో ఒకచోటు నుండి మీకు అందుతుంది. తండ్రితో, గురువులతో సంబంధాలు చాలా బాగుంటాయి. వారి ఆశీస్సులు మీకు రక్షణ కవచంలా నిలుస్తాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనే మీ కోరికలు సులభంగా నెరవేరుతాయి. మీకు దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అది మిమ్మల్ని ఎప్పుడూ సరైన మార్గంలో నడిపిస్తుంది. క్లుప్తంగా చెప్పాలంటే మీ జాతకంలో శుక్రుడు అనే స్టార్ ప్లేయర్ బలంగా ఉంటే సంతోషం, సంపద, అదృష్టం అనే పరిమళాలు మీ జీవితాన్ని నింపుతాయి. ఇప్పుడు జట్టులోని బలహీనమైన ఆటగాడి గురించి మాట్లాడుకుందాం. కుంభరాశి లేదా లగ్నం వారికి అత్యంత కష్టాలను, సవాళ్లను ఇచ్చే గ్రహం అవయోగకారకుడు చంద్రుడు. అయ్యో, పౌర్ణమి వెన్నెలలా చల్లగా ఉండే చంద్రుడు మాకు కష్టాలు ఇవ్వడం ఏంటి అని మీకు అనిపించవచ్చు. దానికి ఒక బలమైన కారణముంది. మీ జాతకంలో చంద్రుడు ఆరవ ఇంటికి అధిపతి. జ్యోతిష్యంలో ఆరవ ఇల్లు అంటే ఏంటో తెలుసా? అనారోగ్యం, అప్పులు, శత్రువులు ఉండే స్థానం. ఇది జీవితంలో మనం రోజూ ఎదుర్కొనే పోరాటాలకు, ఒత్తిడికి, సవాళ్లకు కేంద్రం. ఈ ఇంటికి అధిపతి అయినవాడు సహజంగానే జీవితంలో కొన్ని ఒడిదొడుకులను, పోరాటాలను ఇస్తాడు. చంద్రుడు గ్రహాలన్నిటిలోకెల్లా అత్యంత వేగంగా కదులుతాడు. అలాగే మన మనస్కు కారకుడు. అందుకే చంద్రుడి ప్రభావం మీ ఆలోచనల మీద, మీ మానసిక స్థితి మీద ఎక్కువగా ఉంటుంది. కుంభరాశివారిలో ఒక విచిత్రమైన గుణముంటుంది. వీరు బయటకు చాలా ధైర్యంగా, గంభీరంగా, ఎవరినీ లెక్కచేయనట్టు కనిపిస్తారు. కాని లోపల మనస్సు చాలా సున్నితంగా, సున్నితమైన గాజుపాత్రలా ఉంటుంది. చిన్న మాటకే నొచ్చుకుంటారు. ఈ ద్వంద్వ స్వభావానికి కారణం మీ రాశి అధిపతి శని గంభీరత్వమైతే మీ అవయోగకారకుడు చంద్రుడు సున్నితత్వం. చంద్రుడి ప్రధాన ప్రభావం మీ మనస్పైనే. దీనివల్ల మీరు తరచుగా అనవసరమైన ఆందోళనకు, భయాలకు గురవుతారు. చిన్న సమస్యను కూడా భూతద్దంలో పెట్టి చూసి ఎక్కువగా ఆలోచించి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉంటాయి. ఒక క్షణం చాలా సంతోషంగా ఉంటారు, మరుక్షణమే కారణం లేకుండానే నిరాశలోకి జారుకుంటారు. శత్రువు ఎక్కడో బయట ఉండడు. మీ ఆలోచనలే మీకు అతిపెద్ద శత్రువులుగా మారతాయి. ఆరవ ఇల్లు రోగస్థానం కాబట్టి చంద్రుడి దశ లేదా అంతర్దశ నడుస్తున్నప్పుడు ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. ముఖ్యంగా చంద్రుడు కారకత్వం వహించే జలుబు, దగ్గు, ఆస్తమా, ఊపిరితిత్తుల సమస్యలు, జీర్ణ సంబంధిత సమస్యలు, మానసిక ఒత్తిడి వల్ల వచ్చే తలనొప్పి, నిద్రలేమి వంటివి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా స్త్రీలకు హార్మోన్ల అసమతుల్యత, నెలసరి సమస్యలు ఎక్కువగా రావచ్చు.
మీరు ఎవరితో గొడవ పెట్టుకోవాలి అనుకోకపోయినా మీ చుట్టూ ఏదో ఒక వివాదం నడుస్తూనే ఉంటుంది. ఆఫీసులో సహోద్యోగులతో, కింద పనిచేసే వారితో తరచుగా అపార్థాలు, గొడవలు వస్తుంటాయి. మీరు ఎంత మంచి చేసినా చివరికి మీకే చెడ్డ పేరు వస్తుంది. మీ సున్నితమైన మనస్తత్వం వల్ల ఇతరులు మిమ్మల్ని సులభంగా వాడుకుని మోసం చేసే అవకాశం కూడా ఉంటుంది. ఆరవ ఇల్లు రుణస్థానం కూడా కాబట్టి చంద్రుడి ప్రభావం వల్ల అనవసరమైన ఖర్చులు పెరిగిపోతాయి. ముఖ్యంగా ఆరోగ్య సమస్యల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. దీనివల్ల అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థిక విషయాలలో నిలకడ లేకపోవడం, ఎప్పుడూ ఏదో ఒక డబ్బు గురించిన చింత మిమ్మల్ని వెంటాడుతుంది. అయితే దీన్ని చూసి మీరు భయపడాల్సిన పనిలేదు. చంద్రుడు మీకు ఇచ్చేది శిక్ష కాదు, ఒక శిక్షణ. మీ మనసును ఎలా అదుపులో పెట్టుకోవాలో, ప్రతికూల పరిస్థితులలో కూడా ఎలా ధైర్యంగా నిలబడాలో నేర్పించే గురువు ఈ చంద్రుడు. మీరు ఈ పరీక్షలో నెగ్గితే మిమ్మల్ని ఓడించగల శక్తి ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదు. చంద్రుడితో పాటు గురువు, కుజుడు కూడా కుంభరాశి వారికి కొన్నిసార్లు ఇబ్బందులను కలిగిస్తారు. గురువు మీకు డబ్బు ఇస్తాడు, కాని ఆ డబ్బుతో పాటు కుటుంబ బాధ్యతలను, కొన్ని ఆటంకాలను కూడా ఇస్తాడు. కుజుడు వృత్తిలో విజయం ఇస్తాడు, కాని విపరీతమైన కష్టం, పోరాటం తర్వాతే ఆ విజయాన్ని మీ చేతిలో పెడతాడు. ఇప్పుడు మనకు మన జట్టులోని ఆటగాళ్ల బలాలు, బలహీనతలు తెలిసాయి. ఇప్పుడు మనం తెలివైన కెప్టెన్గా ఏం చేయాలో చూద్దాం. ముందుగా మీ స్టార్ ప్లేయర్ శుక్రుడిని మరింత బలోపేతం చేసుకోండి. శుక్రుడికి అధిదేవత శ్రీ మహాలక్ష్మి. ప్రతి శుక్రవారం అమ్మవారికి పాయసం లేదా తెల్లటి పువ్వులు సమర్పించి పూజించండి. శ్రీ సూక్తం వినడం లేదా చదవడం వల్ల శుక్రుడి అనుగ్రహం రెట్టింపు అవుతుంది. శుక్రుడు అంటే శుభ్రత, సౌందర్యం. ఎప్పుడూ శుభ్రమైన, చక్కటి బట్టలు ధరించండి. మీ ఇల్లు, మీరు పనిచేసే ప్రదేశం అందంగా, శుభ్రంగా ఉండేలా చూసుకోండి. స్త్రీలను గౌరవించడం, వారిని ఎప్పుడూ కించపరచకుండా ఉండటం శుక్రుడికి అత్యంత ప్రీతికరం. మీకు నచ్చిన ఏదైనా కళను నేర్చుకోండి, సంగీతం వినండి, బొమ్మలు గీయండి, లేదా ఒక మొక్కను పెంచండి. ఇది మీలోని శుక్రశక్తిని జాగృతం చేస్తుంది. ఇక మీ బలహీనత చంద్రుడిని అదుపులో ఉంచుకోవడం అత్యంత ముఖ్యం. చంద్రుడిని తన శిరస్సుపై ధరించినవాడు ఆ పరమశివుడు. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లి శివుడికి నీటితో అభిషేకం చేయండి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని రోజూ 108 సార్లు జపించడం వల్ల మీ మనస్సులోని అలజడి, ఆందోళన తగ్గుముఖం పడతాయి. ఇది ఒక అద్భుతమైన మానసిక ఔషధం. చంద్రుడిని అదుపు చేయడానికి ఇంతకుమించిన మార్గం లేదు. రోజూ కనీసం 10 నుంచి 15 వరకు నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని మీ శ్వాసను గమనించండి. ఇది మీ ఆలోచనల వేగాన్ని తగ్గించి మానసిక స్పష్టతను ఇస్తుంది. చంద్రుడు తల్లికి కారకుడు. మీ తల్లితో మీ సంబంధం ఎంత బాగుంటే చంద్రుడి వల్ల కలిగే చెడు ప్రభావం అంత తగ్గుతుంది. ఆమె ఆశీస్సులు తీసుకోండి. ఆమెతో ప్రేమగా మాట్లాడండి. సోమవారం నాడు పేదలకు పాలు, బియ్యం, పెరుగు వంటి తెల్లటి పదార్థాలను దానం చేయడం వల్ల చంద్రుడు శాంతిస్తాడు. పౌర్ణమి రోజు రాత్రి చంద్రుడి వెలుగులో కాసేపు గడపడం, చంద్రుడికి నమస్కరించడం కూడా మంచి ఫలితాన్నిస్తుంది.
కుంభరాశి వారికి మీ జాతకంలో శుక్రుడు ఒక వరం, చంద్రుడు ఒక పాఠం. శుక్రుడు మీకు బయటి ప్రపంచంలో ఎలా వెలిగిపోవాలో నేర్పిస్తే, చంద్రుడు మీ లోపలి ప్రపంచాన్ని ఎలా జయించాలో నేర్పిస్తాడు. ఈ రెండింటిని మీరు సమన్వయం చేసుకోగలిగితే మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఎవరికీ లేదు. మీరు కేవలం కుంభరాశివారు కాదు, మీరు ఒక తత్వవేత్త, ఒక సంస్కర్త, ఒక మానవతావాది. మీ రాశి అధిపతి శని మీకు క్రమశిక్షణను, సహనాన్ని ఇచ్చాడు. మీ యోగకారకుడు శుక్రుడు మీకు అదృష్టాన్ని, సృజనాత్మకతను ఇచ్చాడు. ఇక మిమ్మల్ని పరీక్షిస్తున్న చంద్రుడిని శివుడికి అర్పించి మీ మనసును మీరు అదుపులో పెట్టుకోండి. ఈ గ్రహాలను అర్థం చేసుకుని వాటి శక్తిని మీకు అనుకూలంగా మలచుకుని మీ జీవితమనే అద్భుతమైన ప్రయాణంలో విజేతలుగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జూలై 29, 30, 31 తేదీలలో మీ రాశిలో గ్రహాల సంచారం మీ జీవితంలోని వివిధ అంశాలపై ఎలాంటి ప్రభావం చూపబోతోందో ఒక స్ఫూర్తిదాయకమైన మాటగా మనసుకి హత్తుకునేలా ఇప్పుడు తెలుసుకుందాం. ఇది కేవలం జాతకం కాదు, రాబోయే 3 రోజులకి మిమ్మల్ని మీరు ఎలా సిద్ధం చేసుకోవాలో చెప్పే ఒక స్నేహితుడి మాటగా స్వీకరించండి. జూలై 29 మంగళవారం కుంభరాశి వారికి ఈ రోజు మీ ప్రయాణం కొంచెం లోతుగా, అంతర్ముఖంగా సాగబోతోంది. మీ చంద్రుడు మరియు కుజుడు ఇద్దరూ మీ అష్టమ స్థానంలో, అంటే 8వ ఇంట్లో సంచరిస్తున్నారు. దీనివల్ల ఉదయం లేవగానే మనసులో ఏదో తెలియని అలజడి, కొంచెం ఆందోళనగా అనిపించవచ్చు. ఎప్పుడో మర్చిపోయిన పాత విషయాలు, పరిష్కారం కాని సమస్యలు హఠాత్తుగా గుర్తుకు రావచ్చు. అయితే దీనికి మీరు భయపడాల్సిన పనిలేదు. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి వస్తున్న గ్రహస్థితి కాదు, మీలో దాగి ఉన్న మానసిక శక్తిని మీకు పరిచయం చేయడానికి వస్తున్న ఒక అవకాశం. సముద్రంపైకి ప్రశాంతంగా ఉన్నా లోపల ఎన్నో ప్రవాహాలు ఉన్నట్టే ఈ రోజు మీ మనసు లోపల ఎన్నో ఆలోచనలు సాగుతుంటాయి. ఈ సమయంలో మీరు చేయాల్సింది కంగారు పడటం కాదు, ప్రశాంతంగా కూర్చుని ఆలోచనలు ఎందుకు వస్తున్నాయో గమనించడం. ఇది ఒకరకంగా మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకునే ప్రక్రియ. కుటుంబ జీవితంలో మీ భాగస్వామితో లేదా కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కొంచెం ఓపిక అవసరం. అష్టమంలో కుజుడు ఉండటం వల్ల మాటలో వేడి పెరిగే అవకాశముంది. చిన్న విషయానికే కోపం రావచ్చు. కాని గుర్తుంచుకోండి, ఆ కోపం ఇది కాదు, అది గ్రహ ప్రభావం. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినా మీరు చిరునవ్వుతో సమాధానం చెప్పండి. వాదనకు బదులుగా మౌనాన్ని ఆయుధంగా వాడండి. ఈ రోజు మీరు గెలవాల్సింది బయటి వ్యక్తులతో కాదు, మీ లోపల పెరుగుతున్న ఆవేశంతో. ఉద్యోగస్తులకు ఈ రోజు ఒక సవాలుతో కూడిన రోజుగా కనిపించవచ్చు. మీ 6వ ఇంట్లో సూర్యుడు, వక్రగతిలో ఉన్న బుధుడు ఉన్నారు. ఇది ఒక విచిత్రమైన కలయిక. సూర్యుడు మీకు మీ పనిలో శత్రువులపై, పోటీదారులపై విజయాన్ని అందిస్తాడు. మీపై అధికారులు మీ పనిని గుర్తిస్తారు. మీకు కొత్త బాధ్యతలు అప్పగించాలనే ఆలోచన చేస్తారు. మీలో ఉన్న నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. అయితే అదే సమయంలో వక్రగతిలో ఉన్న బుధుడు కమ్యూనికేషన్ గ్యాప్లకు కారణం కావచ్చు. మీరు చెప్పాలనుకున్నది ఒకటి, అవతలివారు అర్థం చేసుకునేది మరొకటి కావచ్చు. ముఖ్యమైన ఈమెయిల్స్ పంపేటప్పుడు రెండుసార్లు చెక్ చేసుకోండి. మీటింగ్లలో మాట్లాడేటప్పుడు స్పష్టంగా, నిదానంగా మాట్లాడండి. పాత ప్రాజెక్టులలో ఏవైనా తప్పులుంటే అవి ఇప్పుడు బయటపడవచ్చు. వాటిని సరిచేయడానికి సిద్ధంగా ఉండండి. వ్యాపారస్తులు ఈ రోజు కొత్త ఒప్పందాల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. అష్టమస్థానం హఠాత్ పరిణామాలకు సూచన. కాబట్టి పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి, కొత్త భాగస్వామ్యాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం కాదు. అయితే మీ 5వ ఇంట్లో ఉన్న గురు శుక్రుల కలయిక ఒక అద్భుతమైన వరం.
మీ తెలివితేటలు, మీ సృజనాత్మక ఆలోచనలు మీకు అండగా నిలుస్తాయి. మార్కెట్ను బాగా విశ్లేషించి మీ అంతరాత్మ చెప్పిన మాట విని చిన్న చిన్న నిర్ణయాలు తీసుకుంటే లాభాలు వస్తాయి. స్టాక్ మార్కెట్ వంటి స్పెక్యులేషన్ రంగాలలో ఉన్నవారు ఊహించని లాభాలను పొందే అవకాశముంది. ఇక ఆర్థిక విషయానికి వస్తే, మీ రెండవ ఇంట్లో ఉన్న శనిదేవుడు మీకు డబ్బు విలువను నేర్పిస్తున్నాడు. ఖర్చులు పెరిగినట్టు అనిపించవచ్చు. కుటుంబ అవసరాల కోసం ఎక్కువ ఖర్చు చేయాల్సి రావచ్చు. కానీ ఇది మిమ్మల్ని ఆర్థికంగా క్రమశిక్షణలో పెట్టడానికి వచ్చిన పాఠం. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని పొదుపుపై దృష్టి పెట్టండి. ఆరోగ్యపరంగా అష్టమంలో కుజుడు ఉన్నందున వాహనాలు నడిపేటప్పుడు, యంత్రాలతో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపాటి గాయాలు, రక్తపోటు సమస్యలు వచ్చే అవకాశముంది. కోపాన్ని తగ్గిస్తే సగం ఆరోగ్య సమస్యలు అవే తగ్గిపోతాయి. విద్యార్థులకు, ప్రేమికులకు మాత్రం ఈ రోజు ఒక పండగ లాంటిది. మీ ఐదవ ఇంట్లో గురువు, శుక్రుడు కలిసి ఉండటం వల్ల మీ బుద్ధి చాలా చురుకుగా పనిచేస్తుంది. విద్యార్థులు కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. వారి సృజనాత్మకత పెరుగుతుంది. ప్రేమికుల మధ్య అనుబంధం బలపడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. రొమాంటిక్ క్షణాలను ఆస్వాదిస్తారు. పెళ్లికాని వారికి మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశముంది. వివాహితులు కూడా తమ భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. సంతానం గురించి శుభవార్తలు వింటారు. మొత్తమీద ఈ రోజు సవాళ్లను చూసి వెనకడుగు వేయకుండా వాటిని ఆత్మపరిశీలనకు అవకాశాలుగా మలుచుకోవాలి. మీ బలహీనతలను తెలుసుకుని మీ బలాన్ని, ముఖ్యంగా మీ సృజనాత్మకతను వాడుకుంటే ఈ రోజు ముగిసేసరికి మీరు మరింత శక్తిమంతులుగా మారతారు. జూలై 30 బుధవారం. నిన్నటి గ్రహస్థితులే ఈ రోజు కూడా కొనసాగుతున్నాయి. కాబట్టి నిన్నటి అనుభవాల నుండి పాఠాలు నేర్చుకుని ఈ రోజును మరింత తెలివిగా ఎదుర్కోవాలి. చంద్రుడు, కుజుడు ఇంకా మీ అష్టమ స్థానంలోనే ఉన్నారు. కాబట్టి మానసిక అలజడి, తెలియని భయం ఈ రోజు కూడా మిమ్మల్ని వెన్నంటి ఉండవచ్చు. అయితే నిన్నటికంటే ఈ రోజు మీరు దానికి సిద్ధంగా ఉంటారు. ఈ ఆలోచనలు గ్రహప్రభావం వల్లే వస్తున్నాయి. ఇది నా సహజ స్వభావం కాదు అని మీకు మీరు చెప్పుకోగలరు. ధ్యానం చేయడానికి, మీకు నచ్చిన సంగీతం వినడానికి లేదా ప్రకృతిలో కాసేపు గడపడానికి ప్రయత్నించండి. ఇది మీ మనసును శాంతపరుస్తుంది. ఉద్యోగస్తులు నిన్నటి జాగ్రత్తలనే ఈ రోజు పాటించాలి. మీ పనిలో మీరు సింహంలా దూసుకుపోతారు. సూర్యుడి శక్తి మీకు తోడుగా ఉంటుంది. కానీ మీ మాటతీరు విషయంలో జాగ్రత్త. వక్రబుధుడి ప్రభావం వల్ల మీ సహోద్యోగులతో చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. మీ ఆలోచనలు గొప్పగా ఉన్నా వాటిని వ్యక్తపరిచే విధానం సరిగా లేకపోతే అపార్థాలకు దారితీయవచ్చు. మీ పని మీరు చేసుకుంటూ అనవసరమైన చర్చలకు దూరంగా ఉండటం ఉత్తమం. పాత ఫైళ్లను మళ్లీ ఒకసారి పరిశీలించడం మంచిది. వ్యాపారస్తులకు నిన్నటిలాగే ఈ రోజు కూడా మీ తెలివితేటలే మీ పెట్టుబడి. మార్కెట్లో ఆటుపోట్లు ఉన్నా మీ ఐదవ ఇంట్లో ఉన్న గురుశుక్రులు మీకు సరైన సమయంలో సరైన ఆలోచనను అందిస్తారు. పోటీదారుల ఎత్తుగడలను మీరు ముందుగానే పసిగట్టగలరు. మీ వ్యాపారంలో ఏదైనా కొత్త క్రియేటివ్ ఐడియాను అమలు చేయడానికి ప్రయత్నించండి. కస్టమర్లను ఆకర్షించడానికి కొత్త పద్ధతులను ఆలోచించండి. పెద్ద రిస్కులు తీసుకోకుండా తెలివైన చిన్న అడుగులతో ముందుకు సాగండి. కుటుంబ మరియు వైవాహిక జీవితంలో ఈ రోజు బంధాలను బలోపేతం చేసుకోవడానికి ఒక అవకాశం. మీ ఏడవ ఇంట్లో ఉన్న కేతువు కొన్నిసార్లు భాగస్వామి నుండి మానసికంగా దూరం చేస్తున్నాడనే భావనను కలిగిస్తాడు. దీనికి విరుగుడు మీ ఐదవ ఇంట్లో ఉంది. మీ భాగస్వామితో కలిసి సృజనాత్మకంగా ఏదైనా చేయండి.
కలిసి వంట చేయండి, సినిమా చూడండి, లేదా పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకోండి. పిల్లలతో సమయం గడపడం వల్ల ఇంట్లో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా మారుతుంది. మీ మాటల్లో ప్రేమను, ఆప్యాయతను పంచండి. రెండవ ఇంట్లో ఉన్న శని మిమ్మల్ని కఠినంగా మాట్లాడమని ప్రోత్సహిస్తున్నా, ఐదవ ఇంట్లో ఉన్న గురువు మిమ్మల్ని ప్రేమగా, జ్ఞానవంతంగా మాట్లాడమని చెప్తున్నాడు. మీరు గురువు మాట వినాలి. ఆర్థికంగా పొదుపు మంత్రాన్ని జపించడం కొనసాగించండి. ఈ రోజు కూడా ఊహించని ఖర్చులు రావచ్చు, కానీ మీరు సిద్ధంగా ఉంటారు కాబట్టి పెద్దగా ఇబ్బంది పడరు. ఎవరికీ అప్పు ఇవ్వొద్దు, తీసుకోవద్దు. ఆరోగ్య విషయంలో నిన్నటి సూచనలే వర్తిస్తాయి. మానసిక ప్రశాంతత శారీరక ఆరోగ్యానికి మూలం అని గుర్తుంచుకోండి. యోగా, ప్రాణాయామం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలుంటాయి. విద్యార్థులకు ఈ రోజు కూడా అదృష్టం కలిసి వస్తుంది. మీ మేధస్సు, మీ ఆకర్షణ రెండూ తారాస్థాయిలో ఉంటాయి. విద్యార్థులు తమ చదువులో రాణిస్తారు. ప్రేమికులు తమ సంబంధంలో మరింత ముందుకు వెళ్తారు. ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకోవడం, సర్ప్రైజ్లు ప్లాన్ చేసుకోవడం వంటివి చేస్తారు. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. క్లుప్తంగా చెప్పాలంటే ఈ రోజు మీ సహనానికి ఒక పరీక్ష. మీరు ఎంత ప్రశాంతంగా, ఓపికగా ఉంటే మీ సృజనాత్మక శక్తి అంతగా బయటకు వస్తుంది. సమస్యలను చూసి ఆందోళన పడకుండా వాటిని పరిష్కరించడానికి మీ బుర్రకు పదును పెట్టండి. విజయం మీ వెంటే ఉంటుంది. జూలై 31 కుంభరాశి వారికి గడిచిన 2 రోజులుగా మీరు పడిన మానసిక సంఘర్షణకు, మీరు చూపిన సహనానికి ప్రతిఫలం అందుకునే రోజు ఇది. ఈ రోజు ఒక అద్భుతమైన మార్పు సంభవించబోతోంది. రోజు 2 భాగాలుగా ఉంటుంది. ఉదయం సుమారు 11:30 వరకు చంద్రుడు ఇంకా మీ అష్టమ స్థానంలోనే ఉంటాడు. కాబట్టి ఉదయం పూట కూడా నిన్నటి అలజడి, ఆందోళన కొద్దిగా కొనసాగవచ్చు. అరే, ఈ రోజు కూడా ఇలాగే ఉంటుందా అని నిరాశ పడకండి. ఇది కేవలం కొన్ని గంటల పరీక్ష మాత్రమే. ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా రొటీన్ పనులు చేసుకోవడం ఉత్తమం. కాని మధ్యాహ్నం 11:30 తర్వాత ఒక అద్భుతం జరగబోతోంది. మీ మనస్కి కారకుడైన చంద్రుడు ఆ కష్టాల అష్టమ స్థానం నుండి బయటపడి మీ భాగ్యస్థానమైన 9వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది చీకటి గదిలోకి హఠాత్తుగా సూర్యరశ్మి ప్రవేశించినట్టు ఉంటుంది. మీ మనసులోని ఆందోళన అనే మేఘాలు విడిపోయి ఆశ, ఉత్సాహం, ఆనందం అనే కిరణాలు ప్రసరిస్తాయి. ఉదయం నుండి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న భారం ఒక్కసారిగా దిగిపోయినట్టు అనిపిస్తుంది. ఈ మార్పు మీ జీవితంలోని ప్రతి అంశంపై అద్భుతమైన ప్రభావాన్ని చూపుతుంది. కుటుంబంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోతుంది. ఉదయం వరకు ఉన్న నిశ్శబ్దం పగిలిపోయి నవ్వులు, సంతోషకరమైన మాటలు వినిపిస్తాయి. తండ్రితో, గురువులతో, పెద్దలతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. వారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఏదైనా తీర్థయాత్రకు లేదా దూర ప్రయాణానికి ప్లాన్ చేయడానికి ఇది సరైన సమయం. ఉద్యోగస్తులకు అదృష్టం తలుపు తడుతుంది. ఉదయం వరకు ఆగిపోయిన పనులు మధ్యాహ్నం తర్వాత వాటంతటా అవే వేగవంతమవుతాయి. మీపై అధికారి నుండి ప్రశంసలు లేదా మీకు అనుకూలమైన వార్త అందవచ్చు. ప్రమోషన్ లేదా బదిలీ కోసం ఎదురుచూస్తున్న వారికి సానుకూల సంకేతాలు అందుతాయి. వ్యాపారస్తులకు భాగ్యం కలిసి వస్తుంది. ఆగిపోయిన డీల్స్ మళ్లీ పట్టాలెక్కుతాయి. రాదు అనుకున్న డబ్బు చేతికి అందుతుంది. మీ ఐదవ ఇంట్లో ఉన్న గురుశుక్రుల సృజనాత్మకతకు తొమ్మిదవ ఇంట్లోకి వచ్చిన చంద్రుడి అదృష్టం తోడవుతుంది. ఇది ఒక రాజయోగం లాంటిది. కొత్త ఆలోచనలు అద్భుతంగా పనిచేస్తాయి.
ఆర్థికంగా ఒకరకమైన రిలీఫ్ లభిస్తుంది. డబ్బుకు సంబంధించిన ఆందోళనలు తొలగిపోతాయి. అదృష్టం ద్వారా చిన్న మొత్తంలో ధనలాభం కూడా కలగవచ్చు. పెట్టుబడుల గురించి ఆలోచించడానికి ఇది మంచి సమయం. ఆరోగ్యం అద్భుతంగా మెరుగుపడుతుంది. మానసిక ప్రశాంతత తిరిగి రావడం వల్ల శారీరకంగా కూడా చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా అనిపిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఉపశమనం లభిస్తుంది. విద్యార్థులకు ఉన్నత విద్యపై ఆసక్తి పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన కలుగుతుంది. వారి నాలెడ్జి, అదృష్టం రెండూ కలిసి వస్తాయి. ప్రేమికుల మధ్య బంధం మరింత పవిత్రంగా మారుతుంది. ఒకరిపై ఒకరికి గౌరవం పెరుగుతుంది. ఈ 3 రోజులు మీకోసం ప్రకృతి డిజైన్ చేసిన ఒక అద్భుతమైన పాఠం. మొదటి 2 రోజులు మిమ్మల్ని మీరు లోతుగా అర్థం చేసుకోవడానికి, మీ అంతర్గత శక్తిని గుర్తించడానికి, సహనాన్ని అలవర్చుకోవడానికి వచ్చిన పరీక్షలు. మీరు ఆ పరీక్షలలో ధైర్యంగా నిలబడ్డారు. ఇక ఈ రోజు మధ్యాహ్నం నుండి ఆ పరీక్షలో మీరు గెలిచినందుకు ప్రకృతి మీకు అందిస్తున్న బహుమతిని, అదృష్టాన్ని, ఆనందాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించండి. మీలోని అద్భుతమైన శక్తిని ప్రపంచానికి పరిచయం చేయండి. రాబోయే రోజులు మీకు మరింత శుభాన్ని, విజయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గ్రహాలు మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని మనం సరిదిద్దుకోవడానికి కొన్ని అవకాశాలు ఇస్తాయి. ప్రస్తుతం మీకు ఏలినాటి శని నడుస్తోంది. దీనివల్ల కుటుంబంలో, డబ్బు విషయంలో, మాట తీరులో కొంచెం ఒత్తిడి ఉంటుంది. అందుకే దీనికి తిరుగులేని మందు ఆంజనేయ స్వామి ఆరాధన. ప్రతిరోజు కుదరకపోతే కనీసం శనివారం నాడు అయినా హనుమాన్ చాలీసా చదువుకోవడానికి ప్రయత్నించండి. స్వామివారి ఫోటో ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలు తొలగించమని మనస్ఫూర్తిగా వేడుకోండి. అలాగే మీ చేతనైనంతలో పేదలకు, ముసలివాళ్లకు లేదా వికలాంగులకు అన్నం పెట్టడం లేదా నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు, చెప్పులు వంటివి దానం చేయడం వల్ల శనిదేవుడు శాంతించి మీకు శుభ ఫలితాలను ఇస్తాడు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, రాహువు మీ రాశిలోనే ఉండటం వల్ల మనసులో ఏదో తెలియని గందరగోళం, అశాంతిగా, అన్ని ఉన్నా ఏదో లోటుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ గందరగోళాన్ని తొలగించడానికి అమ్మవారిని, ముఖ్యంగా దుర్గాదేవిని తలచుకోండి. ప్రతిరోజూ స్నానం చేశాక ఓం దుమ్ దుర్గాయై నమః అని ఒక 11 సార్లు అనుకున్నా చాలు, మీ మనసుకి ధైర్యం వస్తుంది. లేదా పరమశివుడిని ధ్యానిస్తూ ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల రాహువు ఇచ్చే మానసిక అలజడి తగ్గుతుంది. అలాగే వీధి కుక్కలకు రొట్టె లేదా బిస్కెట్లు వేయడం కూడా రాహుకేతువుల దోష ప్రభావాన్ని తగ్గించడానికి ఒక అద్భుతమైన, తేలికైన పరిహారం. ఇవన్నీ పెద్ద పెద్ద పూజలు కాదండి, మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి మనం రోజూ చేసుకునే చిన్న చిన్న పనులు. ప్రతిరోజూ ఉదయాన్నే విఘ్నాలకు అధిపతి అయిన వినాయకుడిని తలచుకుని మీ పనులు మొదలుపెట్టండి. ఏడవ ఇంట్లో ఉన్న కేతు వల్ల వచ్చే బంధాలలో అపార్థాలను గణపతి తొలగిస్తాడు. అలాగే ఎవరితో మాట్లాడినా కొంచెం ప్రేమగా, ఓపికగా మాట్లాడటానికి ప్రయత్నించండి. మీ మాట తీరు బాగుంటే శని దేవుడి వల్ల వచ్చే సగం సమస్యలు అవే తగ్గిపోతాయి. ఈ చిన్న మార్పులు చేసుకుంటే చాలు, గ్రహాలు ఎంత కఠినంగా ఉన్నా వాటి ప్రభావాన్ని తగ్గించుకుని మీరు ధైర్యంగా ముందుకు వెళ్లగలరు. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.